Hello hi friends, welcome to my channel. Twenty world cup రెండు వేల ఇరవై నాలుగును భారత్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఫైనల్లో దక్షిణాఫ్రికాని ఓడించి పదిహేడు ఏళ్ల తర్వాత పోటీ ప్రపంచ కప్ను భారత్ కైవసం చేసుకుంది. అప్పుడు ఎప్పుడో రెండు వేల పదకొండులో వరల్డ్ కప్ సొంతం చేసుకున్న టీమిండియా ఎట్టకేలకు మళ్ళీ పదమూడేళ్ల తర్వాత ప్రపంచ కప్ టోర్నీని అందుకుంది. గత ఏడాది వన్డే వరల్డ్ కప్లో ఆఖరి మెట్టుపై బోల్తా పడిన భారత్ ఈ పోటీ ప్రపంచ కప్లో మాత్రం ఎటు ఎటువంటి పొరపాటు చేయకుండా ఎనిమిది నెలలు తిరక్కముందే కప్పు కొట్టి రోహిత్ సేవ నూట నలభై కోట్ల మంది భారతీయులను సగర్వంగా తలెత్తుకునేలా చేశాడు. ఈ విజయం తర్వాత టీమిండియా ఆటగాళ్ళంతా ఒక్కసారిగా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ముఖ్యంగా భారత కెప్టెన్ rohit sharma గెలుపొందిన వెంటనే నేలను ముద్దాడుతూ, అంతేకాకుండా పిచ్చిలో మట్టిని తింటూ అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తను ఎందుకు అలా చేశాడు? తాజాగా హిట్మ్యాన్ వివరణ ఇచ్చాడు. బార్బడోస్ మైదానం ఎప్పటికీ తన గుర్తుండిపోవాలన్న ఉద్దేశంతోనే మట్టిని తిన్నానని రోహిత్ చెప్పుకొచ్చాడు. బార్బడోస్ మైదానం నాకెంతో ప్రత్యేకం. ఈ స్టేడియంలోని పిచ్ మాకు వరల్డ్ కప్ ఇచ్చింది. మా కలల్ని నెరవేర్చిన చోటిది. ఆ మైదానాన్ని, ఆ పిచ్ను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను, గుర్తుంచుకుంటాను. పిచ్లో కొంత భాగాన్ని నాలో భాగం చేసుకున్నాను. అందుకే పిచ్లో మట్టి తిన్నాను. నిజంగా ఆ క్షణాలు మరవలేను. ఈ విజయం కోసం ఎన్నో ఏళ్ళకు ఎదురు చూస్తున్నానని బీసీసీఐ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రోహిత్ పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.